దానికి దళితుల భూమి అయినా మా భూమే కావాలని చెప్పేసి ఇక్కడ లోకల్లో ఉన్న నాయకులు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు. ఈ 408 సర్వే నెంబర్లో టోటల్గా గవర్నమెంట్ రెవెన్యూ అసైన్మెంట్ ల్యాండ్ 94 ఎకరాలు ఉంది. 94 ఎకరాలలో సాగు కింద అయితేంది, రోడ్డు కింద అయితేంది, ఇట్లా బోరు కింద ఒక 50 ఎకరాలు పోయిందని చెప్తున్నారు. మిగిలిన భూమి ఎక్కడుంది? ఆ భూమి తీసి టీటీడీ దేవస్థానం అక్కడ కట్టుకోవాలి. అంతేగాని ఎలాంటి భూమి లేకుండా కేవలం గవర్నమెంట్ సాగుకు ఇచ్చిన పేద రైతుల భూమి ఇప్పుడు దాంట్లో కట్టాల్సిన అవసరం ఏముంది? ఎప్పుడో మా తాతల నుంచి, మా అమ్మగారు, మా తండ్రుల నుంచి ఇప్పుడు మాకు వచ్చింది వారసత్వంగా. దగ్గర దగ్గర 50 సంవత్సరాలు అవుతుంది. 50 సంవత్సరాలు దాటినా కూడా ఇంకా మీకు దాని మీద అధికారం లేదు, ఇది మేము కంపల్సరీ తీసుకుంటాం అని చెప్పేసి అల్లీపురం లోకల్ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీవ్రమైన ఒత్తిడి చేస్తున్నారు మమ్మల్ని. మీ ఇప్పటివరకు కూడా ఎవరికి ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ మేము ఇస్తామని కానీ మీరు చెప్పే ఆ 300 గజాలు 400 గజాలకు కానీ ఇక్కడ ఉన్న రైతులు ఎవరూ ఒప్పుకోలేదు. మొన్న సాక్షి మీడియా ప్రచారం కూడా జరిగింది. ఏదో అక్కడ వాళ్ళు కొబ్బరికాయ కొట్టి చెట్లు నరుక్కోవడానికి చేస్తుంటే అక్కడ ఆల్రెడీ దేవస్థానం పడ్డది, మీ భూములు ఉండవని చెప్పేసి మాకు ఒక ప్రచారం జరిగింది. ఇక్కడ మాకు లోకల్ ఉన్న లీడర్లు భయభ్రాంతులుగా చేస్తున్నారు, ఎట్లయినా మీ భూమి పోతుందని చెప్పేసి అంటున్నారు. మీ ద్వారా ఇప్పుడు మీకు మేము తెలియజేయండి ఏంటంటే, మేము మా పిల్లగాళ్ళు కూడా ఎప్పటివరకు అది సాగు చేసుకుంటూనే ఉంటాం. కానీ ఎలాంటి గుడికి కానీ చర్చిలకు కానీ వేటికి కూడా మేము మా సాగు భూమిని అయితే ఇయ్యము. కావాలనుకుంటే అక్కడ అసైన్మెంట్ ల్యాండ్ ఖాళీ ఉంది, అక్కడ కట్టుకోండి. లేదా ఇంకొంచెం ముందుకు పోయాక ఇంకొక 50 ఎకరాలు ఉంది ఖాళీ లేదు, దాన్ని గవర్నమెంట్ క్వారీకి లీజుకి ఇచ్చింది, దాన్ని మీరు అక్కడ గుడి కట్టుకోవాలి.
సైలెంట్లో పెట్ట.
కానీ మాలాంటి చిన్న సన్నగారి రైతుల పేదలే తీసుకోకూడదని చెప్పేసి మీ ద్వారా మేము మనవి చేసుకుంటున్నాం.
ఫోన్ సైలెంట్ పెట్టుకో పెద్ద. ప్రెస్ మీట్ అట్లా ఫోన్ తీయొద్దు.
నీ వల్ల డిస్టర్బెన్స్ అవుతుంది అందరికీ. సెల్ వదిలిపెట్టు అసలు. నీ వల్ల మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది. మాట్లాడతావా?
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా రెవెన్యూ న్యాయం మీరందరూ మాకు అందరూ సహకరించాలని కోరుకుంటున్నాము. మేమంతా ఎస్సీ దళితులు అండి. మాకు ఉన్నదే తలా ఎకరం 2 ఎకరాలు 1 ఎకరం భూమి. ఆ గత ప్రభుత్వాలు సాగు చేసుకోమని ఇచ్చింది మాకు.
గత ప్రభుత్వాలు కూడా మీకు మీరు పట్టాదారులు భూమి మీద ఉన్నారు కాబట్టి సాగు చేసుకోండి అని కేసీఆర్ గారు కూడా మాకు సాగు ఇచ్చారు. దాని వారసత్వంగా పంట పండించుకుంటూ వస్తున్నాం. మాకు దాంట్లో పంట పండించి మాకు 4,000 రూపాయలు పడతాయి. మాకున్నది కూడా అది, మాకు అవతల ఎకరాలు లేవు, భూములు ఉన్న భూమి అది మాకు. దాన్ని మేము ఎవరికి ఇవ్వదలుచుకోవట్లేదు. మా భూమి మాకు కావాలి. మాకు 3 గజాల ప్లాట్ వద్దు, 6 గజాల ప్లాట్ వద్దు, మాకు ఏ ప్లాట్ వద్దు, మా భూమి మాకు చాలు. మేము ఎక్కడికి పోము, మేము అక్కడే ఉంటాం, స్థిరంగా మేము అక్కడే ఉంటాం. దయచేసి మాకు న్యాయం చేయండి. కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి మేము విన్నవించుకుంటున్నాము. మా ఆయన దయ ఉంచి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
భూమి కోర్టు నుంచి స్టే ఆర్డర్ ఉందా మీకు?
ఉంది.
చెప్పరా పోయి? కోర్టు స్టే ఆర్డర్.
మాకు ప్రభుత్వం సుప్రీంకోర్టు మాకు స్టే ఆర్డర్ కూడా ఇచ్చిందండి.
హైకోర్టా?
హైకోర్టు, హైదరాబాద్ హైకోర్టు కూడా మాకు స్టే ఆర్డర్ ఇచ్చింది. దానివల్ల మేము కోర్టు దాని మీద వల్ల పోరాడుతున్నాము. దయచేసి మా భూముల వరకు మేము ఎవరికి ఇవ్వం. మేము దాంట్లోనే పంట పండించుకొని తింటున్నాము. కాబట్టి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు మాకు సహకరించగలరని కోరుకుంటున్నాము.
మీకు నోటీసులు వచ్చాయి ఇప్పటిదాకా?
ఎలాంటి నోటీసులు రాలేదు. లోకల్
లోకల్ కార్పెంటర్లు,
లోకల్
స్థానిక ప్రజాప్రతినిధులు మా భూమి తీసుకున్నారు. ఎస్సీల నుంచి భూమి, ఎస్సీలు అదర్ కేటగిరీలో ఉన్న భూమి ఉంది. ఓన్లీ ఎస్సీ వాళ్ళ భూములే ప్రత్యేకంగా తీసుకుంటున్నారు.
పోలీసు కాబట్టి తీసుకుంటున్నారు.
అక్కడ ఆల్రెడీ భూములు గవర్నమెంట్ ఇంకేమైనా ఉందా వేరే భూమి?
ఉందండి.
ఉంది, 90 ఎకరాలు ఉంది.
90 అసైన్మెంట్ ల్యాండ్ 408 సర్వే నెంబర్ 96 ఎకరాలు ఉంది.
మరి అది తీసుకోవచ్చుగా, ఎందుకని?
అది తీసుకోరంట, ఎస్సీ వాళ్ళ భూములే తీసుకుంటారంట.
అదే అర్థం కావట్లేదు మాకు.
పక్కన ఒక 10 ఎకరాల గుట్ట ఉందండి. ఇంకా అవతల ముందుకి ఇంకో 40 ఎకరాలు గుట్ట ఉంది.
ఖాళీగా ఉంది అది.
ఖాళీగా ఉంది. దాని గుట్ట కింద స్థానికంగా రైతులు దాని కింద ఆక్రమించుకున్నారు. ఇంకా ఓన్లీ గుట్ట ఒకటే ఉంది, 10 ఎకరాల గుట్ట ఉంది. దాని కింద గుట్ట కింద భూములన్నీ చుట్టుపక్కల రైతులు మొత్తం ఆక్రమించుకొని తలా 5 ఎకరాలు 10 ఎకరాలు అట్లా సేద్యం చేసుకుంటున్నారు.
అవి ముట్టుకోవట్లేదు.
అవి ఎవరు ఆ రైతులు భూములు ముట్టుకోవట్లేదు ఎవరు, ఓన్లీ ఎస్సీ వాళ్ళ భూములే ముట్టుకుంటున్నారు. దౌర్జన్యం చేసి మమ్మల్ని నైట్ నైట్ చేస్తే సంతకాలు పెట్టించుకుంటున్నారు,
సంతకాలు పెట్టారా మీరు?
పెట్టించుకుంటున్నారు.
ఒక క్యాండిడేట్
మా భయభ్రాంతులు చేస్తున్నారు మమ్మల్ని రైతులు. ఇంటికాడ కడుపు నిండా అన్నం కూడా తింటలే మేము.
ఒక్కొక్కరిని ఇండివిజువల్గా తీసుకెళ్ళి
ఇంటికాడ ఉంటే ఎప్పుడు మమ్మల్ని ఎప్పుడు గుంజపోయి పట్టు దేశపోయి స్టేషన్లు పెడతారని ఇంటికాడ ఉంటలే మేము. ఏం దేశ చుట్టాల ఇంటికాడ ఉంటే భద్రపడి వస్తారు మళ్ళీ. ఎస్సీలు అనగానే ఎస్సీలు అడుగంటి పోవటం అనమాట. ఎస్సీలు ముందుకు వచ్చే పని లేదుగా.
ఆ భూమి పోతే ఇక మాకు అక్కడ సెంటు కూడా లేదు ఆ ఊర్లో, ఇల్లు తప్ప.
ఎస్సీలు ఎప్పటికీ వెనకబడిపోవాలని కోరుకుంటున్నారు అన్నమాట రైతులు, ఊళ్ళో రైతులు.
ఆ
ఊళ్ళో రైతులండి, మీరు ఎస్సీలు పంట పండించుకోవడానికి లేదు. మీరు ఎప్పుడు వెనకబడే ఉండాలి, మన కాళ్ళ కిందనే ఉండాలా. మనం మన చెప్పు చేతుల్లో ఉంటే మనం ఏం చెప్తే అది తింటారని ఊళ్ళో స్థానిక రైతులు ఇట్లా చేస్తున్నారు. ఎస్సీ రైతులు ఇట్లా చేస్తున్నారు. ఆడవాళ్ళని మగవాళ్ళని అనగదొక్కుతున్నారు మొత్తం.
ఆ భూములు పోతే మాకు ఇంకా సెంటు భూమి కూడా ఉండదు.
మాకున్న భూములు అయ్యానండి. మనిషికి ఎకరం 20 కుంటలు, 15 కుంటలు.
కోర్టు స్టే పాస్బుక్.
దయచేసి మాకు మొత్తం.